భాస్కర్ అండ్ యూత్, అలాగే దసీర్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఇస్వి గ్రామం నుంచి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మీడియా మిత్రులకు, పోలీసు వారందరికీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, బడుగు బలహీన వర్గానికి నిజంగా వారి దేవుడని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజున బడుగు బలహీన వర్గాల వారికి వెన్నుదన్ని ఉంటూ ఈరోజు విద్య వైద్యం మీద వారు చేసినటువంటి సంస్కరణలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు మీరు ప్రతిరూపంగా మన ఇక్కడ ఉన్నటువంటి ఇస్సి గ్రామంలోనే ఈరోజు మనం చూస్తే మనకు తెలుస్తా ఉంది. ఈరోజు సచివాలయ వ్యవస్థ అయితేనేమి, అంతేకాకుండా హాస్పిటల్స్ అయితేనేమి, ఏది చూసినా కూడా ప్రతి ఒక్కరికి కూడా నీతి నిజాయితీగా అందేటువంటిది, ఎక్కడ కూడా అవినీతి రహితంగా ఈరోజు జరిగినటువంటి రోజు. ఈరోజు ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని ఈరోజు మనమందరం కూడా మన 2024లో వారిని ఓడిపోవడం జరుగుతూ ఉంది. అందు మూలంగా ఈరోజు మేము తెలియజేసేది ఏమంటే, ప్రతి కార్యకర్త కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సైనికుగా ఉండి మరి వారిని రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటే ఈ రోజు మీరందరూ కూడా ధైర్యంగా ప్రతి ఒక్కరు కూడా ఏది కావాలన్నా కూడా నాయకులు తెలియజేస్తే ఏ చిన్న విషయం జరిగినా కూడా మేమందరం కూడా మూకుమ్మడిగా వచ్చి ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, ప్రతి కార్యకర్తను కాపాడుకునేటువంటి రోజులు మన ఇప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు జనవరి నుంచి కూడా ప్రతి నియోజకవర్గానికి వారు రావడం జరుగుతా ఉంది. వారికి ఎంతైనా మనమందరం కూడా అండగా ఉండి ఈ రోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు చేసేటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. సోషల్ మీడియాలో ఎవరు పోస్ట్ చేసినా ఈరోజు కేసులు పెట్టడం జరుగుతూ ఉంది. అంటే మనము మన హక్కులను మనం కాల రాసుకున్నటువంటి ఈ రోజుల్లో మనం మన హక్కులు మనం కాపాడుకోవాలంటే కూడా మనందరం కూడా ఐకమత్యంతో మూకుమ్మడిగా ఏ చిన్న విషయం జరిగినా మనందరం కూడా ఏకమై ఆ సమస్యను పరిష్కరించవలసిన దిశగా మనందరం ప్రయాణం చేయాలి. ముఖ్యంగా ఈరోజు మన నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు, వారు కూడా ఎప్పుడు కూడా మక్కువ ధైర్యంతో వారు ప్రతి కార్యకర్తకు అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారితో పాటు ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ పెద్ద పెద్ద నాయకులందరూ కూడా, ముఖ్యంగా మా వచ్చేసి రామకృష్ణారెడ్డి గారు, వారు కూడా ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ చిన్న సమస్య వచ్చినా, ఏ చిన్న కష్టం వచ్చినా మహీధర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు దృష్టికి తీసుకువెళ్ళి మనకు సాల్వ్ చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి కార్యకర్త ఈరోజు పార్టీకి వెన్నెముకగా నిలిచేటువంటి దినాలు ఇవి. మీరు కార్యకర్త ఎవరు కూడా అధైర్యపడాల్సినటువంటి పని లేదు. ఏ చిన్న సమస్య వచ్చినా భాస్కర్ రెడ్డి గారికి తెలిపినా, లేదా మన సాయన గారికి తెలిపినా, వారితో పాటు నాకు తెలిపినా మేమందరం కూడా ఈ సమస్యను పరిష్కరించడానికి ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉంటూ ఆ దేవుడు వారికి మంచి ఆరోగ్యం ఇస్తూ అష్టైశ్వర్యాలు ఇస్తూ రేపు మళ్ళీ రాబోయే రోజుల్లో వాళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇస్వీ గ్రామ ప్రజలకు అలాగే నాయకులందరికీ కూడా పేరు పేరున నా వందనాలు, శుభాభివందనాలు. జై జగన్, జై జగన్.
ఈరోజు మన ప్రీతమ నాయకులు, మనందరి బాంధవ్యుడు, కలలో కూడా ఒక సాధారణ వ్యక్తికి, కింది స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి, పల్లె జీవనం సాగిస్తున్నటువంటి వ్యక్తులకు మంచి చేయాలనే స్పృహ ఉన్న ఏకైక నాయకుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆ మహానుభావుడు ఉన్నాడు కాబట్టి 2019 నుంచి 2024 వరకు ఒక స్వర్ణయుగంగా భావించింది. పేద ప్రజలందరూ, ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, ఈ వర్గాలకి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధిలో ఒక ముఖ్యమైన పాత్రను పోషించే విధంగా ఎవరైనా చేశారు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అంటే అది కేవలం ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఒక మంచి గురించి తెలియాలంటే దాని పక్కనే చెడు అనేది ఉంటుంది. చెడు జరిగినప్పుడే మంచి యొక్క విలువ తెలుస్తుంది. చెడు పక్కన లేనప్పుడు మంచి వ్యక్తిని గుర్తించలేము మనం. ఈ రోజు అది మనం గమనిస్తున్నాము. సముద్రంలో ఒక కెరటం వెనకకు వెళ్ళిందంటే దాని అర్థం ఒక ఉప్పెనగా మారి మరి మన ముందుకు వస్తుంది. ఒక సింహం ఒక అడుగు వెనుక వేసిందంటే బలాన్ని పుంజుకొని ఆ పంజాతో కొట్టే విధంగా మరి ముందుకు వస్తుందని అర్థం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఓడిపోలేదు. ఈరోజు పేద ప్రజల గుండెల్లో వారు పెట్టిన పథకాల్లో ఈరోజు సజీవంగా మన ముందే ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి పేరెత్తితే మనకు గుర్తొచ్చేది 108, 104. సైరన్ ఎక్కడ మోగిందంటే కూడా, ఏ పల్లెటూరులో ఏ ఆపద వచ్చినా కూడా రాజశేఖర రెడ్డి గారు చిరకాలం మన మనసుల్లో ఉంటారు. మన తరంలోనే కాదు, రాబోయే తరంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారంటే ఆయన చేసిన పథకాలు అలాంటివి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన గుండెల్లో నిలిచిపోవడానికి కారణం ఆయన పేరు తలుచుకుంటే నాడు నేడు స్కూల్ జ్ఞాపకం వస్తాయి. ఈ రోజు ప్రతి పిల్లవాడు స్కూల్కి వెళ్ళి మంచి డ్రెస్సులతోన, మంచి భోజనాలతోన, మంచి వసతులతోన, మంచి స్కూళ్ళలోన ట్యాబ్స్, ప్రైవేట్ స్కూళ్ళలో ఇవ్వలేని ట్యాబ్స్ దాదాపు 25,000 30,000 పెట్టే ఒక ట్యాబ్ని ఒక పల్లెటూరులో ఉన్న ఒక మారుమూల గ్రామంలో ఉన్న విద్యార్థి కూడా ఈరోజు ట్యాబ్ లో విద్యాభ్యాసం చేస్తున్నాడంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజు ఆ ట్యాబ్స్ అన్ని ఎక్కడ పోయినాయి? 9 లక్షల మందికి ట్యాబ్లు ఇచ్చినాడు. మన పిల్లలు కాన్వెంట్ లో చదివిన విధంగా డ్రెస్ కోడ్ చేస్తున్నారు, టై కట్టుకుంటున్నారు, షూస్ వేసుకుంటున్నారు, బెల్ట్ కట్టుకుంటున్నారు, మంచి మంచి దుస్తులు, మంచి మంచి టేబుల్స్, మంచి భోజనం, ఇటువంటి సౌకర్యాలు కల్పించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరైనా ఉన్నారని అడుగుతున్నాం. మరి ఈరోజు ఆ పథకాలన్నీ ఏమైనాయి? పిల్లలకు ట్యాబ్స్ లేవు, నాడు నేడు పథకం లేదు, అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు. కనీసం రైతులు పంట నష్టపోతే పంట నష్ట పరిహారం కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈ రోజు ఈ గవర్నమెంట్ ఉంది. ఇవన్నీ తెలిసినప్పుడే, ఇవన్నీ 2019 2024లో జరిగినాయి కాబట్టి, మంచి జరిగింది కాబట్టి ఈ రోజు ప్రతి ప్రజలు, ప్రతి పల్లెటూరులో ఉన్న ప్రతి వ్యక్తి బాధపడుతున్నారు. అరే మేము ఎంత అన్యాయం చేసినాం, మేము ఎంత బాధపడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా జరిగింది, ఈ పథకాలను మేము పోగొట్టుకున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినప్పుడు మనకి ఈ పథకాల విలువ తెలియదు కదా, ఈ రోజు ఆ పథకాల విలువ తెలిస్తే ఆ మనిషి దూరంగా ఉన్నాడు కదా అని బాధపడుతున్నారు. కాబట్టి నేను ప్రజలు కోరుకునేది ఒకటే, ఎవరైతే మంచి చేసినారో, మన కుటుంబాలు తన గుండెలో పెట్టుకొని కాపాడినారో, తన భవిష్యత్తు చూడకుండా తనకి ఎన్ని ఇబ్బందులు పెట్టినా, జైలుకు పంపించినా, ఆస్తులు రాపించుకున్నా, ప్రాణం విలువ తెలియకున్నా ఆ ప్రాణాలు మీకు పణంగా పెట్టి గత 5 సంవత్సరాలుగా రాజ్యమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మన ముందు లేకున్నా మన కోసమే నిరంతరంగా తప్పిస్తున్నారు. మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాడు. ఓటమి గెలుపుకి మరో మెట్టు. ఈ రోజు ఓడిపోయినామని బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి రాజకీయ నాయకుడికి, ప్రతి రాజకీయ పార్టీకి, ప్రతి వ్యక్తికి గెలుపు ఓటమి సమానంగా ఉంటాయి. మంచి చెడు ఏదో గెలుపు ఓటమి సమానంగా తీసుకున్నాలి. ఓటమి కూడా గెలుపుగా భావించిన వాడు మా లీడరు. ఈ రోజు ఆయన బాధ ఓడిపోయినాడని చెప్పి ఎవరు బాధపడడంలా, ఆయన బాధపడడం లేదు. సరే ప్రజలు, నేను వారికి మంచి చేశాను, నా మంచి వారికి కనపడలేదేమో, లేదా వేరే పరిస్థితుల వల్ల వారు నన్ను ఎన్నుకోలేకపోయినారేమో, ఒక బాధ ఉండొచ్చేమో. కానీ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాడు, మళ్ళీ మన రాజ్యం వస్తుంది, మళ్ళీ మనకి మంచి రోజులు వస్తాయి. మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మళ్ళీ రాబోతుంది. దానికంతా మీరే కారకులు అవుతారు.
బడుగు బలహీన వర్గాల కోసం ఎవరైతే బాగుపడతారో అటువంటి వ్యక్తిని గుండెల్లో పూజించుకునే మనస్తత్వం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది. ఒక పొరపాటు జరిగిండొచ్చు, ఒక తప్పు జరిగిండొచ్చు, కానీ ఆ తప్పును చేసుకొని, ఆ తప్పును సరిదిద్దుకొని, మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఇటువంటి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లలో ఎవరైనా సరే గతాన్ని గుర్తుపెట్టుకోవాలి, గతంలో చేసిన మంచి పనులు గుర్తుపెట్టుకోవాలి, భవిష్యత్తుకు మనం ఏమి ఇస్తున్నామో గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ మనసులో పెట్టుకొని మళ్ళీ రాబోయే కాలంలో మనకు మంచి రోజులు వస్తాయి. ఏ కార్యకర్తలు కానీ, పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, మన పల్లె జీవనం సాగిస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ధైర్యంగా ఉండండి. పరిస్థితులను ఎదుర్కొందాం. మనకి ఇవి కొత్త కాదు. మన రాజకీయాలు ఇవన్నీ చూసాం. రాజశేఖర రెడ్డి గారు కూడా ఒకప్పుడు ఓటమి చూశారు. 30 మంది ఎమ్మెల్యేలతో రాజ్యాన్ని స్థాపించారు. మన జగన్మోహన్ రెడ్డి కూడా అంతే. ఈ రోజు 11 సీట్లు వచ్చినంత మాత్రాన ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. ప్రజల గుండెల్లో ఉన్నవాడే లీడరు, సీట్లు గెలుచుకున్నవాడే లీడర్ కాదు. కాబట్టి ప్రజల గుండెల్లో కలకాలం ఉన్న మన జగన్మోహన్ రెడ్డిని కాపాడుకొని రాబోయే ఎన్నికలలో లేదా రాబోయే రోజుల్లో ప్రతి మంచి పనికి జగన్.